జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. గోచార పరిస్థితులు మరియు గవ్వ ప్రశ్నని క్రోడీకరించుకుని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. మీ యొక్క జన్మరాశి అయినటువంటి వ్యయంలో కూడా నాలుగు గ్రహాలు ఉన్నటువంటి కారణం ఒకటైతే, తీక్షణమైనటువంటి ఏలినాటి శని వాక్స్థానం ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చిన రాహు ఫలితం. వీటన్నిటినీ క్రోడీకరించుకుంటే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోబోతున్నారు. కండరాలకు సంబంధించినవి, ఎముకలకు సంబంధించినటువంటి అనారోగ్యం, విటమిన్ డెఫిషియన్సీ, రోగ నిరోధక శక్తి తగ్గిపోవటం, నిద్రలేమి, అలసట అధికమవటం, వీటి వల్ల మీరు ఇబ్బంది పడటంతో పాటుగా కార్యాలయంలో ఎంతో కాలం నుండి మీరు చేస్తున్నటువంటి పనితో పాటుగా కొన్ని అదనపు బాధ్యతల్ని మీకు అప్పచెప్పడం వల్ల తీవ్రమైనటువంటి పని ఒత్తిడి, మానసికమైనటువంటి ఆందోళనలు దరిచేరే అవకాశం ఉంది. అంటే పని పెరుగుతుంది, అదనపు బాధ్యతలు మీకు అందజేస్తారు, కానీ ఆర్థికంగా ఏమాత్రం కూడా వెసులుబాటు మాత్రం మీకు ఉండదు. తీవ్రమైనటువంటి ఆందోళన, అలసట చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ఏం చేయాలో తెలియక, ఏమవుతుందో అర్థం కాక ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మరోవైపు వ్యయస్థానంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి జీవిత భాగస్వామితో అనేక విరోధాలు, వాళ్లతో దూరమయ్యేటువంటి పరిస్థితులు, ఎడబాట్లు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్న కారణంగా కుటుంబపరమైన అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని సామరస్యమైనటువంటి పద్ధతిలో కూర్చొని మాట్లాడుకోవటం మంచిది. లేనట్లయితే భార్యాభర్తలు కుటుంబ జీవితంలో కూడా కొన్ని ఇబ్బందులను మనం చూసేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితానికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో చీకాకులతో మొదలయ్యి ఆరోగ్య సమస్యలు మరింతగా ఇదైపోయి జీవితంలో నిరాశ నిస్పృహలు అధికమైపోతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి జాతకులు అత్యంత జాగ్రత్తగా లేకపోయినట్లయితే జీవితంలో కష్టాలన్నీ కూడా ఒక్కసారిగా మనకే వచ్చాయా, అతి కష్టతరమైనటువంటి సందర్భాన్ని జీవితంలో మనం ఎదుర్కొంటున్నామా, విషమ పరీక్షల్ని గట్టి పరీక్షల్ని మనం ఎదుర్కొంటున్నాం, ఇలాంటి పరీక్షల నుండి బయటపడగలుగుతామా లేదా అన్న ఆలోచన మీ మనసు నిండా ఉంటూ ఉంటుంది. కానీ భగవంతుడు కాలం మీ భావోద్వేగాలను నియంత్రించుకుని కోపాన్ని అహాన్ని తగ్గించుకోగలిగితే ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాల ద్వారా ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. కానీ కార్యాలయంలో సహచర ఉద్యోగులు అవ్వచ్చు, మీకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేయటంతో పాటుగా వాళ్ళిచ్చే సూచనలు సలహాలు అవి మీరు పాటించటం వివాదాస్పదమవుతుంది. మీరు ఆశించింది ఒక లాభమైతే మీరు మీ కీర్తి ప్రతిష్టలను కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. మీ ఉద్యోగాన్ని లేదా వృత్తిని కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా చారిత్రాత్మకమైనటువంటి తప్పిదాలు లేకుండా నిర్ణయాలు తీసుకోండి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ కెరియర్ని దెబ్బతీయటానికి, మీ వృత్తి ఉద్యోగాన్ని లేకుండా చేయడానికి కొంతమంది మీకు రాంగ్ గైడెన్స్ని ఇస్తారు. వాళ్ళ సూచనలు సలహాలు గనక మీరు తీసుకొని అమలు చేసినట్లయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల, సంతాన సంబంధమైనటువంటి స్థితిగతుల గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేస్తారు. అనవసరమైనటువంటి విరోధాలని నిర్మూలించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొలిక్కి రావచ్చు. కానీ ఈ మాసంలో చివరికంటూ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో భగవంతుడు, కాలం, అదృష్టం తలుపు తట్టినట్టుగా ఎప్పుడో పూర్వీకుల నుండి మీకు రావలసినటువంటి ఆస్తి అవ్వచ్చు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి నికర విలువలు, ఆదాయాలు పెరగటం మీ ఆర్థికపరమైనటువంటి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తికి కారణమవుతుంది. ఒక అమ్మకం లేదా కొనుగోలు వల్ల స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం వల్ల మీరు లాభపడేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది.
ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మన సచ్చీలతని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో వాస్తవాన్ని చెప్పినప్పటికీ కూడా కొంతమంది వినిపించుకునేటువంటి పరిస్థితుల్లో ఉండరు. ఇది మానసికమైన ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. నిరుద్యోగులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తం చేత పోటీ పరీక్షలు రాయటం వల్ల సానుకూలవంతమవుతాయి. పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు సానుకూలవంతమైనటువంటి మార్కులు లభిస్తాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకూలవంతమైన మరిన్ని ప్రయోజనాలు పొందడానికి గాను ఈ రాశి జాతకులు మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించటం, తంత్రమాల చూర్ణం చేత స్నానాన్ని ఆచరించటం, పరమ ప్రశస్తవంతమైనటువంటి హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారిని తాంత్రిక విధానంలో పూజించిన, ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి పూజాది క్రతువుని కదలీవనంలో గనక చేయించిన, ఆంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది అరటిపళ్ళని అష్టోత్తరం చేస్తూ కదలీ అర్చనను గనక నిర్వర్తించినట్లయితే సమస్తమైనటువంటి సంకటములు తొలగిపోతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ మాసంలో కొన్ని ప్రతిబంధకాలు అధికంగా ఉన్నాయి. వ్యయస్థానంలోని నాలుగు గ్రహాల యొక్క ప్రభావం కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా సానుకూలంగా ముందుకు తీసుకెళ్ళటం, అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు కలిగే వరకు కూడా ఓర్పు సహనంతో ఉండేటువంటి ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయాలి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల ఓర్పు సహనాన్ని గనక మీరు కలిగి ఉంటే తప్పనిసరిగా సానుకూలవంతమైన ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది.